కోనసీమ మమకారం వెటకారం. మరే మీరే అడగాలి మా వెటకారం గురించి. మీరు కారం ఎక్కువ తిని హూంకారం చేస్తారు, లేకపోతే జనాల్ని హాహాకారాలు పెట్టిస్తారు. మేమేదో ఎటకారంతో సరిపెడతాం. ఇంకా ఏమైనా అంటే మా మర్యాదలు. మీరు అలా గోదారి గట్టు మీద కాసేపు నడిచారంటే కొబ్బరి పంట పొలాలు అందాలు, అందమైన పాటకో గోదారి గాలి తగిలిందంటే మీలో మమకారం పుట్టి మనస్సులో ప్రశాంత. మరి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.